ఈ నెల 11న INTUC ఆధ్వర్యంలో కోల్ బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలతో పాటు మంత్రులను కలిసి, సింగరేణి చైర్మన్ ను కలిసి లాభాల వాటా, సొంతింటి కల, IT మినహాయింపులపై వినతి పత్రం అందివ్వనున్నట్లు RG3 కేంద్ర కార్యదర్శి గడ్డం తిరుపతి పేర్కొన్నారు. ఈ మేరకు RG3 OC1 operation site office వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. Singareni coal mines labour union INTUC చేయబోయే పనుల గురించి, సొంత ఇంటి కొరకు స్థలం, పెట్స్ మీద ఆదాయ పన్ను మినహాయింపు, 35% లాభాల వాటాలపై 11న అన్ని ఏరియా ఉపాధ్యక్షులు, కేంద్ర కమిటీ సభ్యులతో పాటు INTUC secretary general B Janak Prasad తో కలిసి సింగరేణి చైర్మన్ ను కలిసి సమస్యలను విన్నవించి పరిష్కారం అయ్యేలా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే OC1 గని మూడవసారి 5 స్టార్ రేటింగ్ గనిగా, రక్షణ పక్షోత్సవాలలో ఉత్తమ పర్యావరణ గనిగా ఎన్నికై అవార్డు పొందినందుకు సహకరించిన సింగరేణియులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
INTUC పక్షాన, కార్మికుల పక్షాన విన్నపం తెలియజేస్తూ ఉన్నాం. రేపు 2 తారీఖు నాడు గాంధీ జయంతి, దసరా పండుగ ఒకటే రోజు వస్తుంది కనుక పిహెచ్డి పరంగా కార్మికులు లాస్ అవుతూ ఉన్నారు. దానికి గాను 3 తారీఖు నాడు, 2 తారీఖుని 3 తారీఖు ప్రకటించి కార్మికులకు లాభం చేయాల్సిందిగా INTUC పక్షాన కోరడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా 2024-25 గాను లాభాల వాటా, నికర లాభాలు ప్రకటించి దాంతోపాటుగా 35% లాభాల వాటా కార్మికులకు ఇవ్వాలని INTUC పక్షాన కోరడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా పెండింగ్లో ఉన్నటువంటి విజిలెన్స్ కేసులు ఏవైతే ఉన్నాయో దాదాపు 3700 కేసులు ఉన్నాయి. వాటిని వన్ టైం సెటిల్మెంట్ కింద లోక్ అదాలత్గా తీసుకొని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, దాదాపుగా 3-4 సంవత్సరాల నుంచి కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు కనుక వారికి వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మెడికల్ ఇన్వాలిడేషన్ ఏదైతే ఉందో అది యథావిధిగా పాత పద్ధతులనే కొనసాగించాలి. ఇప్పటికీ దాదాపుగా 8-9 నెలల నుంచి బ్రేక్ అవుతూ ఉంది. అది కంటిన్యూషన్గా కార్మికుల వయోభారం పెరుగుతూ ఉంది. ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలంటే మెడికల్ ఇన్వాలిడేషన్ చేసి ఇవ్వాలి. దాంతోపాటుగా మొన్న 51 మంది ఎవరైతే మెడికల్ చేశారో దాంట్లో ఐదుగురికే మెడికల్ అన్ఫిట్ చేసి అందరికీ ప్రాబ్లంతో కంపెనీ అన్ఫిట్ చేసి దాదాపుగా సంవత్సర కాలం అన్ఫిట్లో ఉంచి మళ్ళీ ఫిట్ చేసినారు. వారిని కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరుగుతూ ఉంది.
కార్యక్రమంలో Sugunakar, D Krishnamurthy, Rajesham, T Kumaraswamy, MD Anwar Pasha, Vali Mohammed, K Mallesh, Rafi, Ravikumar, CH Anvesh, Chandu పాల్గొన్నారు.